నైట్ మనం పెట్టినటువంటి ఒక బ్లాంక్ వీడియో, అంటే <clears throat> ఆడియోనే అనుకోండి, ఆడియోకు సంబంధించి లీగల్ ఇష్యూస్, లీగల్గా ఎలా ఉంటుంది కోర్టులో వ్యవహారం అనే దాని మీద మనం ఒక పది నిమిషాలు వీడియో పెట్టాం, సారీ ఆడియో పెట్టాం. చాలామంది చూశారు. అందులోని అంశాలను అర్థం చేసుకున్నారు. అర్థం కాని నిరక్షర కుక్షిలు ఉంటారు. అన్నీ నీకే తెలిసినట్టు మాట్లాడుతున్నావు అని ఒకడు కామెంట్ పెట్టారు. ఆడికి జవాబు ఈరోజు జడ్జి గారే ఇచ్చారు. ఇది నాకు తెలుసు అనట్లేదు, నేను నాకే తెలుసు అనట్లా, మనకు తెలిసిన లీగల్ నాలెడ్జ్ ప్రకారం ఇవి అంచనాలు, ఇది జరగవచ్చు అని చెప్పాం. జరిగిందా లేదా? ఇవాళ section three fifty six sub clause ఈ రెండింటిని జడ్జి గారు తొలగించారు. ఎవరి మీద? అరెస్ట్ కాబడినటువంటి ఆ శ్రీనివాసరావు గారి మీద. మరి ఇంతకు మించిన జ్ఞానం ఏమైనా కావాలా? ఇప్పుడు రా పైగా నేను అదే వీడియోలో చివరిలో కూడా చెప్పాను కదా, రాజకీయంగా జరిగి ఏం జరుగుతుంది, లీగల్గా ఏం జరుగుతుంది అని. సో రాజకీయంగా ఏం జరుగుతుంది అనేది చివరిలో చెప్పాను కదా. రిమాండ్ వేస్తారు, రిమాండ్ తర్వాత బెయిల్ పిటిషన్లు, బెయిల్ పిటిషన్ల తర్వాత మళ్ళీ ఆ విచారణలు, విచారణకి సహకరించకపోవటాలు, మధ్యలో అంటే బెయిల్ పిటిషన్కి మధ్యలో జ్యుడిషియల్ రిమాండ్, జ్యుడిషియల్ రిమాండ్ తర్వాత మళ్ళీ పోలీస్ కస్టడీలు, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇది చెప్పాం కదా. ఇది చెప్పడానికి పెద్ద జ్ఞానులు అవసరం లేదురా బాబు, కొద్దిగా లీగల్కి సంబంధించిన పరిజ్ఞానం పెంచుకోండి. అందుకనే ఉదయం కూడా ఒక వీడియోలో చెప్పింది అదే, అవతల వాడిని ఎగతాళి చేయటం కాదు ప్రశ్నించటం అంటే, తార్కికత. అన్నీ నీకే తెలిసినట్టుంది కదా, నువ్వు పోయి వాదించవచ్చు కదా అంటే, ఇదే ప్రశ్న అందరినీ పోయి అడుగురా మరి. నువ్వు ఎవరినైతే ఫాలో అవుతుంటావో, ఏ ఛానల్స్ని అయితే ఫాలో అవుతుంటావో పోయి వాళ్ళని అడుగు. నువ్వు ఇలా అంటున్నావు కదా, నువ్వు వెళ్ళి వాదించు ఈ కేసు, నువ్వు వెళ్ళి వాదించు ఈ కేసు అని. ఇంకా నయం ఆ మధురిమలు వంట గుమగుమలు ప్రోగ్రామ్స్లో ఇది ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు అంటే ఆ వంట చేసే ఆవిడ్ని నేర్పేవాడిని మా ఇంటికి వచ్చి నేర్పించండి అంటావేంటి నువ్వు? సెన్స్ వాడండిరా బాబు. Presence of mind, zero state of mind, ఇవన్నీ మీకు అర్థం కాని విషయాలు, ఎప్పటికీ అర్థం కాదు. ఒక కేసు పెట్టారు అనగానే తాత్కాలికంగా పొందే ఆనందం ఏంటంటే రిమాండ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి చాలా సందర్భాల్లో జైలు జీవితం దుర్భరంగా ఉంటుంది. దాని గురించి ఏంటనేది మనం గతంలోనే ఒక వీడియోలో చెప్పింది. మనం రెగ్యులర్గా ఇలా చెట్ల కింద పుట్ల కింద ఎంతో హాయిగా జీవితాన్ని గడుపుతున్న వాళ్ళం ఒకసారిగా దేశపై బొక్కలో పడేస్తే ఎలా ఉంటుంది? అందుకని జైలుకి వెళ్లకుండా ఈ బెయిల్ పిటిషన్లు, క్వాట్ పిటిషన్లు వేసుకుంటూ ఉంటారు. ఇలాంటి నేపథ్యంలో ఏంటంటే ఒక వ్యక్తి జైల్లో ఉండటానికి, బెయిల్ పిటిషన్ వేయటానికి ఈ మధ్యలో జరిగే తంతు లీగల్ ఇష్యూస్లో ఇప్పటిదాకా ఏం జరిగినాయి అనేది చూసిన వాళ్ళు లీగల్ నాలెడ్జ్, నేను చెప్పాను కూడా లీగల్ నాలెడ్జ్ నాకు ఎలా వచ్చిందో కూడా. సరే, కొత్త పిత్రేలు కొత్తగా వచ్చిన వాళ్ళకి అర్థం కాదు కదా, పాత వీడియోలన్నీ చూసినప్పుడు అర్థం అవుతుంది. ఇంకొకటి, నిన్న ఉదయాన్నే ఎస్విఎస్ఎన్ మూర్తి గారు మనకి ఒక వీడియో పంపించారు. చాలా ఆగ్రహంగా ఆయన పెట్టగానే వాట్సాప్లో నేను చూడను అన్నాను. సరే మీ ఇష్టం అంటాడు ఆయన. ప్రతి చోట ఎక్కడో ఇప్పుడు నేను పెట్టే వీడియోల మీద కూడా చాలామందికి అభ్యంతరాలు ఉంటాయి. అందరూ ఎందుకు స్పందించరు, ఎందుకు స్పందించాల్సిన అవసరం ఏంటి, స్టాప్ రియాక్టింగ్ అని చెప్పి మనం స్టేటస్లో పెట్టుకుంటూ ఉంటాం దేనికి. కాకపోతే అతని వీడియోలో ఏంటంటే ఏదో ఎక్కడో ఏదో జరిగితే దాని మీద ఏదో జరుగుతుంటే దాని మీద ఈ ముసలాయన ఇష్టం వచ్చినట్టు పేటరేగి ఒక ప్రాంతం మొత్తానికి ఆయన ఏదో పెద్ద తిరిగి చూసినట్టు ఆంధ్ర వాళ్ళకి ఎమోషన్స్ ఉండవు, వాళ్ళకి ఎప్పుడు ఇదే ఏదేదో వాగాడు. నేను వీడియో పూర్తిగా కూడా చూడలే. సింపుల్గా మన అభ్యంతరం ఏంటో వీడియోలో పెట్టాము. అట్లానే చూసిన వాళ్ళకి మీకు అభ్యంతరకరంగా ఉందన్నప్పుడు రిపోర్ట్ కొట్టండి అన్నాను. రిపోర్ట్ కొట్టడం ద్వారా ఏమవుతుందంటే అతనికి వెళ్తుంది ఈ రిపోర్టు, పలానా వాళ్ళు మీ వీడియోని రిపోర్ట్ చేశారు అని. అలానే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం అది కనుక నిజంగానే ఏదైనా ఉంది అని యూట్యూబ్కి సంబంధించిన నిపుణులు కనుక చూసి ఓకే అనుకున్నారనుకోండి, ఒక స్ట్రైక్ వేస్తారు. అలా అని ప్రతిదానికి వేయరు. నీచాతి నీచమైన కామెంట్లు చేసిన వీడియోలు కూడా సర్క్యులేట్ అవుతూనే ఉంటాయి ఎంత రిపోర్ట్లు కొట్టినా. దానికి ఏంటంటే community guidelines, application of the mind అంటారు దాన్ని. ఆ అప్లికేషన్ ఆఫ్ the mind లేకపోవటం వల్లనే ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఇప్పటికీ మనకి ఏదైనా వీడియోలో కనబడుతుంటుంది చూడండి, కింద ఒక యాడ్, ఈ విషయం తెలియక ఈ హీరో నోరు జారాడు, అతని జీవితం సమాప్తమైంది, ఇట్లా ఇంగ్లీషు హిందీల్లో ఉంటాయి. బాబా రామ్దేవ్ని అలా చేశారు, పండిట్ రవిశంకర్ ఇలా అరెస్ట్ అయ్యాడు, ఇట్లా ఫేక్ పెడతారు. వాటి మీద మనం రిపోర్ట్ కొట్టినా కూడా అవ్వవు. ఏం చేద్దాం, ఈ కమ్యూనిటీ గైడ్లైన్స్ ఇలా ఉంటాయి. అలా నిన్న ఆ ముసలాయన పెట్టిన వీడియో అతనే డిలీట్ చేసేటట్టు చేశాం. అది మనం సాధించిన విజయం అనుకోవాలా, లేకపోతే అతనిలో కొద్దిగా భయం కూడా ఉంటుంది. ఎందుకంటే నానా అవస్థలు పడి ఒక పైజమాలాలు చేసుకొని ఒక కొద్ది కామెడీ యాడ్ చేద్దాం, ఒక అడ్డచార్ల లుంగి కట్టుకొని రిటైర్ అయిన తర్వాత ఒక అన్ని వచ్చిన అవకాశంలాగా యూట్యూబ్ గొట్టం ముందు కూర్చొని మాట్లాడుతుంటే మనం చేసే రియల్ ఎస్టేట్ వీడియోలకి ఒక పదివేలు ఒక ఇరవై వేలు వ్యూస్ వస్తున్నాయి, దానికి తోడు యాడ్ ద్వారా రెవెన్యూ కూడా వస్తుంది. ఇలాంటి ఒక రిపోర్ట్లు పడ్డప్పుడు ఛానల్ ఎగిరిపోతే మనం పడ్డ శ్రమంతా వృధా అవుద్ది కదా అనే ఒక బాధ కూడా ఉంటుంది. అందువల్ల కూడా చేస్తారు వెంటనే. అందుకే ఏంటంటే కేవలం దాని మీద రెవెన్యూ మీదే ఆశ పెట్టుకునే వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు. ఇక నా వెనక ఇంకొకళ్ళు ఉన్నారు, వాళ్ళు నడిపిస్తున్నారు అనుకున్న వాళ్ళు కూడా రెచ్చిపోతారు. మధ్యస్థంగా ఉండేవాళ్ళు కాస్త భయంగా కాస్త బెరుగ్గా మనలాగా ఉంటారు.
అలా ఒక ప్రాంతానికి వ్యతిరేకంగా ఒక వ్యక్తి పెట్టినటువంటి వీడియోని దిగ్విజయంగా డౌన్లోడ్ చేయించగలిగాం. డౌన్లోడ్ కాదు, డౌన్ చేయించగలిగాం. ఇక ఇది మన జ్ఞానానికి, తార్కిక శక్తికి, అన్వయించే శక్తికి ఒక నిదర్శనంగా ఈరోజు జడ్జి గారు తీసినటువంటి ఆ రెండు సెక్షన్ల తొలగింపు. మనం చెప్పామని చేయలా, మనం ముందే ఊహించాం ఇలాంటివి జరుగుతాయని. ఇంకా ఇలాంటి దీంట్లో ఇంకేమేమి జరగవచ్చు అనేది కూడా చూచాయిగా చెప్పాం. అలానే జడ్జి గారు ప్రవర్తిస్తారా ఇంకోలాగా అంటే పర్సెప్షన్, అక్కడ కూడా పర్సెప్షన్ అనేది పనిచేస్తుంది. ఇంత నీట్గా మనము మన కేసుల్లో వాదించుకోలేము. నేను ఇప్పుడు నేను చెప్పినంత ఈజీగా. నన్ను ఎవడన్నా పట్టకపోయాడంటే నాకు టెన్షన్ ముట్టుకొచ్చేసి ఒళ్ళంతా చెమట పడేసి నాయనా మీకు దండం పెడతా ఇంకెప్పుడు చేయను అన్నా అనే ప్రమాదం ఉంటుంది. అది ప్రమాదమే కదా. వేరే వాళ్ళకి సలహాలు ఇవ్వటంలో చాలా జాగరూకతతో ఉంటాం కదా, ఫ్రీగా ఇచ్చేయ కదా. సో అది నీకే అన్నీ తెలుసా అంటే కొన్ని తెలుసు, కొన్ని తెలుసుకుంటాం. నాకేమీ తెలియదు అనే ఇదితోనే నేను నేర్చుకోవడానికి ట్రై చేస్తాను. తెలిసిన వాటి గురించి ఎవడు చెప్పినా వినమన్నమాట. దీనికి హరికృష్ణ సినిమా టైటిల్ అవసరం లేదు. బాయ్.